ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు మనం వీడియోలో గుణత్రయ సాంగత్యం గురించి తెలుసుకుందాం. గుణత్రయము అంటే మూడు గుణాలు ఉంటాయన్నమాట. ఒకటి సత్వగుణం, ఒకటి రజోగుణం, ఒకటి తమోగుణం. ఈ మూడు గుణాల కలయిక గురించి మనం తెలుసుకుందాం. ఈ గుణాలు ఒకదానితో ఒకటి కలహిస్తూ ఉంటాయి, ఒకదానిని ఒకటి ఆశ్రయించి ఉంటాయి. ఇవి నిరాశ్రయాలు కావు. కేవల సత్వం, కేవల రజస్సు, కేవల తమస్సు ఎక్కడా ఉండవు, ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే అన్యోన్యాశ్రయాలు అనడం. జ్ఞాతమైన పని పట్ల శ్రద్ధ అనేది ఫలానుభూతి లభించేంత వరకు ఉంటేనే అది పరిజ్ఞాతం అవుతుంది, లేకపోతే నిష్ఫలం. ఏది విన్నంత మాత్రాన చూసినంత మాత్రాన పరిజ్ఞాతం కాదు, అనుభూతం కావాలి. ఎలాగంటే తీర్థక్షేత్రాల గురించి ఎవరో చెప్పగా విని రాజసమైన కోరిక పుట్టి ఒకడు ఆయా తీర్థాలను సందర్శించి స్నానాదులు చేసి అక్కడ మహాదానాలు ఆచరిస్తాడు. కొంతకాలం అక్కడే నివసిస్తాడు. అటుపైని తిరిగి ఇంటికి వస్తాడు. మళ్ళీ మామూలే. తన రాగద్వేషాలు కామక్రోధాలు యథాపూర్వ పూర్వంగా ప్రారంభం అవుతాయి. వట్టి శ్రమ మిగులుతుంది. ఇది రజోగుణ లక్షణం. ఇతడికి శృతం అంటే విన్నది అనుభూతం కాలేదన్నమాట. తీర్థ సేవనకు ఫలం నిష్కల్మషత్వం. అలాంటి ఫలం అతడికి దక్కలేదు, అనుభూతం కాలేదు. రాగద్వేషాదులను రాగద్వేషాదులను వదిలించుకోవాలి. అది జరగనంత కాలము ఎన్ని తీర్థాలు సేవించినా నిష్కల్మషత్వం రాదు. కర్షకుడు నేల దున్నడం దగ్గర నుంచి పంట పండే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుని హేమంతంలో కోతకు వచ్చే సమయానికి అశ్రద్ధ చేస్తే పంట అంతా క్రిమికీటక మృగ పక్షి జాతులకు స్వాహా అయిపోతుంది. రైతులకు ఫలం దక్కదు, పుట్టెడు దుఃఖం మిగులుతుంది. అలాగే అనుభూతి పర్యంతం శ్రద్ధ వహించకపోతే రాగద్వేషాలను ఎప్పటికప్పుడు జాగరూకుడై నిరోధించుకోలేకపోతే సాధకుడికి సత్వానుభూతి కలుగదు. శాస్త్ర దర్శనాదుల వల్ల సత్వగుణం వృద్ధి పొంది వైరాగ్య భావాన్ని కలిగిస్తుంది. ఇది తమో రజో గుణాల సాంగత్యం వల్ల నిత్యము పరాభవాలు అనుభవిస్తూ ఉంటుంది. నిరంతర ఘర్షణ సత్వగుణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అది సముత్కటంగా పెరిగినప్పుడు వైరాగ్యం ఆవిర్భవిస్తుంది. బుద్ధి ధర్మ మార్గాన్ని అనుసరిస్తుంది. తమో రజో గుణాలను జయించగలుగుతుంది. బాహ్య చ బాహ్యార్థాలను వాంఛించక యజ్ఞయాగాల పట్ల ఆసక్తమవుతుంది. యథాలాభ సంతుష్టి అంటే అనాయాసంగా లభించిన దానితో తృప్తిపడడం ఏర్పడుతుంది. సాత్విక భోగాలను మాత్రమే కోరుకుంటుంది. రాజసిక భోగాలను తిరస్కరిస్తుంది. తామసిక భోగాల సంగతి ఇంక చెప్పాలా? ఇలా ముందుగా రజోగుణాన్ని నియంత్రించాలి. తరువాత తమో గుణాన్ని అంతమొందించాలి. అప్పుడు సత్వం నిలుస్తుంది. అలా కాక రజోగుణం పెరిగితే అధర్మాలలో శ్రద్ధ కలుగుతుంది. సనాతన ధర్మాన్ని వదిలేయడం సంభవిస్తుంది. తమో గుణం పెరిగితే వేద శాస్త్రాల పట్ల విశ్వాసం నశిస్తుంది. దుష్కర్మలతో ధనం సంపాదించాలంటే సంపాదించాలనే ఆరాటం బయలుదేరుతుంది. శాంతి నశిస్తుంది. క్రమక్రమంగా సత్వరజో గుణాలు అడుగింటిపోతాయి. కామచోర భావాలు రాజ్యమేలుతాయి. ఈ గుణాలు ఒంటరిగా ఉండవని, అన్యోన్యాశ్రితాలని చెప్పానుగా. ఇవి అన్యోన్య ప్రసవధర్ములు. ఒక్కొక్కప్పుడు సత్వగుణమే రజస్తమో గుణాలను పుట్టిస్తుంది. ఇంకొకప్పుడు రజోగుణం సత్వతమో గుణాలను కలిగిస్తుంది. అలాగే కొన్ని సందర్భాలలో తమో గుణం మిగతా రెండింటికి జన్మనిస్తుంది. ఇలాగా ఇవి ఒకదానికొకటి కారణాలు అవుతూ ఉంటాయి. మట్టి అనేది కుండ తయారీకి కారణమైనట్టే ఇదేను. లోకంలో స్త్రీ పురుషులు ఎలాగ జంటలు కడుతున్నారో అలాగే బుద్ధిస్థాలైన ఈ గుణాలు కూడా మిథునాలు అవుతూ ఉంటాయి. సత్వగుణం రజోగుణంతో కానీ తమో గుణంతో కానీ చెయ్యి కలపవచ్చు. అలాగే రజోగుణం మిగతా రెండింటిలో ఒకదానితో జంట కట్టవచ్చు. తమో గుణం కూడా అలాగే జతపడవచ్చు. జతపడనివి రెండు మూడవ దాన్ని మింగేసే ప్రయత్నం చేస్తాయి. పరస్పరం ప్రబోధించుకుంటూ ఉంటాయి. నారద, ఈ గుణత్రయ సాంగత్యం చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు పూర్తిగా తెలియదు కానీ తెలిసినంత వరకు చెబుతాను, ఆలకించు. కేవల సత్వగుణం తనంత తానుగా ఎక్కడా ఉండదు. రజస్తమో గుణాలకు ఊడిగం చెయ్యదు. పరమ పతివ్రత సవతికి సేవ చేస్తుందా? నిర్మలంగా ఉన్న నైజ గుణాన్ని రజస్తమో గుణాలు మురికి చేస్తాయి. వాటి మురికిని ప్రయత్నపూర్వకంగా నైజగుణం కనుక వదిలించుకోగలిగితే సత్వగుణం ప్రవేశిస్తుంది. అప్పుడు సవతులు ఏడ్చినట్టుగా రజస్తమో గుణాలు కుళ్ళుకుంటాయి. ఇది సహజం. లోకంలో చూడు, భార్య సేవలకు భర్త సంతోషిస్తాడు, సవతులు దుఃఖిస్తారు. రాజభటుల్ని చూసి సజ్జనులు సంతోషిస్తే దుర్జనులు బెంబేలెత్తుతారు. కుండపోతగా వాన కురిసిందని రైతు సంబరపడుతూ ఉంటే ఇంటి పైకప్పు లేని పూరిగుడిసెవారు తిట్టుకుంటారు. స్వభావస్థమైన గుణాలు అవ అవస్థాభేదాలను బట్టి ఇలా సుఖ దుఃఖాలను కలిగిస్తూ ఉంటాయి. నారద, ఈ ఈ గుణాలను పోల్చుకోవడానికి గుర్తులు చెబుతాను, గమనించు. లఘు ప్రకాశత్వం, నిర్మలత్వం, విసిదత్వం ఇవి సత్వగుణ సంకేతాలు. దేనినైనా సరే తేలిగ్గా చూడడం, తేలిగ్గా లేవడం, తేలిగ్గా పోవడం, మనస్సు ఎప్పుడూ నిర్మలంగా ఉండడం సత్వగుణ సమృద్ధికి నిదర్శనాలు. అలా కాక శరీరంలో జృంభాస్తంభ తంద్రా చంచలత్వాలు కనిపిస్తే అవి రజోగుణానికి కొండ గుర్తులు. కలిని వెతుక్కుంటూ వెళ్ళడం, చిత్త చాంచల్యం, దుష్టులతో స్నేహం, బరువు పెరగడం, వివాదాలకు కాలు దువ్వడం ఇవి తమో గుణానికి చిహ్నాలు. ఇంద్రియాలు, మనస్సు శూన్యం అయిపోతాయి. నిద్రను కోరనే కోరడు. బ్రహ్మదేవుడు ఇంతగా విడమర్చి గుణాల లక్షణాలను విశదీకరిస్తే నారదుడు శ్రద్ధగా ఆలకించి లబ్ధి పొందాడు. మరొక సందేహం పొటమరించింది. వినయంగా ప్రశ్నించాడు. పితామహ, విభిన్న లక్షణాలు కలిగిన ఈ గుణాలు ఒకే చోట ఎలా నిలుస్తున్నాయి? శాశ్వతంగా కలిసి ఎలా పనిచేస్తున్నాయి? నిజానికి ఇవి పరస్పర శత్రువులు కదా. పుత్ర, ఈ గుణాలు దీపాల వంటివి. పత్తి, నూనె, మంట ఇవి పరస్పర విరుద్ధాలే అయినా దీపం వస్తు దర్శనం చెయ్యడం లేదు. తైలానికి ఒత్తితోనూ అగ్నితోనూ వైరుధ్యమే. అలాగే అగ్నికి ఒత్తికి మిగతా రెండూ శత్రువులే అయినా కలిసి ఉంటున్నాయి, వెలుగుతున్నాయి, పదార్థాలను ప్రదర్శిస్తున్నాయి. ఇలాగే గుణాలు వాటి కలయిక ప్రకృతి సిద్ధాలు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడు. ఇదంతా జ్ఞాపకం ఉంచుకుని నారదుడు వ్యాసుడికి చెప్పాడు. ఇప్పుడు వ్యాసుడు జనమేజయుడికి చెబుతున్నాడు. జనమేజయ, ప్రకృతి సిద్ధమైన ఈ మూడి గుణ ఈ మూడు గుణాలే విశ్వ ప్రాదుర్భావానికి కారణాలు. నారదుడు తన తండ్రి నుంచి తెలుసుకుని నాకు చెప్పిన సంగతి ఇది. సవిస్తరంగా యథాతథంగా నీకు తెలియపరిచాను కనుక గుణ లక్షణ విభాగం తెలుసుకోవడం ముఖ్యం. దీనికంతటికీ కారణమై సర్వవ్యాపకత లక్షణంతో విరాజిల్లే శక్తిని ఆరాధించడం అన్నిటికన్నా ముఖ్యం. సగుణ నిర్గుణ కార్యభేదాలన్నీ శక్తి ప్రభావ సంజాతాలే. నిరీహుడు, పూర్ణుడు, పరముడు, అవ్యయుడు అయిన పురుషుడు అకర్త. సదసదాత్మకమైన ఈ విశ్వాన్ని మహామాయయే సృష్టిస్తోంది. త్రిమూర్తులు కానీ, అష్టదిక్పాలకులు కానీ, అష్టవసువులు కానీ, సూర్యచంద్రులు కానీ, అశ్విని దేవతలు కానీ, షడానన గజాననులు కానీ శక్తి సంయుతులు అయినప్పుడే తమ తమ విధులను చెయ్యగలుగుతున్నారు. లేనప్పుడు కదలడానికి కూడా అశక్తులు. మహారాజా, జగత్ కారణమైన పరమేశ్వరిని ఆరాధించు, దేవీ యజ్ఞం నిర్వహించు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి రూపాల్లో జగత్కారణ కారణమైన ఆది పరాశక్తి సర్వకామద, శాంత, సుఖ సేవ్య, దయాన్విత. నామాన్ని జపిస్తే చాలు వాంఛితార్థాలు సిద్ధింపజేస్తుంది. పూర్వకాలంలో త్రిమూర్తులే అర్చించారు. జితాత్ములైన తాపసులు మోక్షకాములై ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. దేవీ నామ బీజాక్షరాలను అస్పష్టంగా అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు ఫలితం ఉంటుంది. ఏ పులికో పుట్రకో భయపడి I I అన్నా అవి బిందురహిత బీజాక్షరాలై ఆ వ్యక్తికి అభీష్టం నెరవేరుస్తాయి. సత్యవ్రతుడే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మునీశ్వరుల గోష్ఠులలో ఇతడి ప్రస్తావన తరచుగా వస్తూ ఉంటుంది. అతడి వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను విను. ఆయన వృత్తాంతం ఏమిటి అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.